సీఎం జగన్ పై రాయి దాడి కేసులో దాడికి పాల్పడిన వారిని, సహకరించిన వారిని నేడు అరెస్టు చూపించే అవకాశం ఉంది. ఈ కేసులో నిన్నే ఐదుగురిని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తూ ఉన్నారు పోలీసులు. ఐదుగురిలో ఒకరు దాడి చేసినట్లు దాదాపు నిర్ధారణకొచ్చారు. ఈ రోజు సాయంత్రం మీడియా సమావేశంలో నిందితులను చూపించొచ్చని విజయవాడ పోలీస్ కమిషనరేట్ వర్గాలు చెబుతున్నాయి. విజయవాడ సింగ్ నగర్ డాబా కుట్ల సెంటర్లో బస్ యాత్ర చేస్తున్న సమయంలో సీఎం జగన్ పై రాయి దాడి జరిగింది. దీనిపై కేసు నమోదు చేసిన పోలీసులు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంతో దర్యాప్తు చేస్తున్నారు. దాడి జరిగిన ప్రాంతంలోనూ ఆ రూట్లోనూ సీసీటీవీ ఫుటేజీలను పరిశీలించారు. పబ్లిక్ తీసిన వీడియోలను పరిశీలించారు. ఫోన్ కాల్ డేటాను పరిశీలిస్తే స్థానికంగా నివసించే ఓ యువకుడు, అతని స్నేహితులకు సీఎంపై దాడి ఘటనతో సంబంధం ఉన్నట్లు ఆధారం దొరికింది. దాడి ఎందుకు చేశారు, ఎవరి ప్రోద్బలంతో చేశారనే కారణాలపై ఐదుగురిని భిన్న కోణాల్లో ప్రశ్నించారు పోలీసులు. సీఎం జగన్ పై రాయి దాడి కేసులో దాడికి పాల్పడిన వారిని, సహకరించిన వారిని నేడు అరెస్ట్ చూపించే అవకాశం ఉంది. ఈ కేసులో నిన్నే ఐదుగురిని పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఐదుగురిలో ఒకరు దాడి చేసినట్లు దాదాపు నిర్ధారణకు వచ్చారు. ఈ రోజు సాయంత్రం మీడియా సమావేశంలో నిందితులను చూపించొచ్చని విజయవాడ పోలీస్ కమిషనరేట్ వర్గాలు చెబుతున్నాయి. సీఎం జగన్ పై రాయి దాడి కేసులో దాడికి పాల్పడిన వారిని, సహకరించిన వారిని ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇవాళ మీడియా ముందు ప్రవేశపెట్టే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్,
బస్సు యాత్ర సందర్భంగా సీఎం జగన్ పై రాయదాడికి పాల్పడిన ఘటనకు సంబంధించి పోలీసులు కీలక పురోగతిని నిన్నే సాధించారు. ఈ కేసుకు సంబంధించి అజిత్ సింగ్ నగర్ లో ఉన్నటువంటి ఏదైతే డాబా కొట్ల సెంటర్ లో రాయితో దాడి ఘటన కూడా జరిగింది. దీనికి సంబంధించి 8 బృందాలు కూడా 2 రోజుల పాటు పనిచేసి కేసులో కీలక పురోగతిని అయితే సాధించారు. అక్కడే వడ్డెర కాలనీకి సంబంధించిన 5 యువకుల బృందాన్ని కూడా అదుపులోకి తీసుకున్నారు. అందులో ఒకళ్ళు దాడికి పాల్పడినట్టుగా దాదాపుగా నిర్ధారణకు వచ్చినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే దాడికి పాల్పడడానికి గల కారణాలు ఏంటి అనే అంశం మీదే లోతైన విచారణ అయితే చేపడుతున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. అదేవిధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన దాడి కేసు అనేది హై ప్రొఫైల్ కేసు కాబట్టి దానికి సంబంధించిన అన్ని ఆధారాలను పూర్తి స్థాయిలో సేకరించిన తర్వాత మాత్రమే మీడియాకి సమాచారం, అదేవిధంగా వివరాలు వెల్లడించాలన్న ఉద్దేశంతోనే పోలీసులు కూడా ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. అందులో భాగంగానే అసలు దాడి వెనుక అసలు కారణం ఏంటి, ప్రోద్బలం ఏంటి, రాజకీయ కారణాలు ఏమైనా ఉన్నాయా, రాజకీయ నేతల ప్రమేయం ఏమైనా ఉందా అని అన్ని అంశాలను కూడా విచారణ చేపడుతున్నట్టుగా అయితే మనకు తెలుస్తుంది. పూర్తి స్థాయిలో 5 యువకులు బృందం దాడికి సంబంధించి పోలీసులు అదుపులో తీసుకున్నప్పుడు కూడా ఒకళ్ళే దాడికి పాల్పడినట్టుగా గుర్తించినట్టుగా అయితే మనకు తెలుస్తుంది. అతన్ని అరెస్టుకు సంబంధించిన వివరాలను నిన్న రాత్రే వెల్లడించాలి మీడియాకు అనుకున్నప్పుడు కూడా కొన్ని ఆధారాల సేకరణ, రికార్డును తయారు చేయడం పలు కారణాల వల్ల అయితే ఈ రోజు సాయంత్రానికి అవన్నీ పూర్తయి మీడియా ముందుకు కూడా వివరాలన్నీ వెల్లడిస్తారని చెప్పి అయితే మనకి కమిషనరేట్ వర్గాల నుండి సమాచారం అందుతుంది. ఉదయశ్రీ.
Right, thanks for the updates Srikanth.